కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు మంగళవారం జోనల్ కమిషనర్ అభిలాష్ అభినవ్ గారితో మున్సిపల్ ఆఫీసులో సమావేశమయ్యారు. వారికి పుష్పగుచ్చం అందించి అభినందనలు తెలిపారు. అనంతరం జరిగిన సమావేశంలో ప్రధానంగా కూకట్పల్లి నియోజకవర్గంలోని పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయాలని, అలాగే నియోజకవర్గంలో నాలాలు అభివృద్ధి చేసి రిటర్నింగ్ వాల్స్ నిర్మించాలని మరియు పార్కులు, గ్రేవ్యార్డ్స్, రోడ్లకు సంబంధించి ప్రజలకు కావాల్సిన మౌలిక సదుపాయాలకు ఇబ్బంది లేకుండా సత్వరమే నిధులు మంజూరు చేసి త్వరితగతిన పనులు పూర్తి చేయాలని తెలిపామన్నారు. తనను భారీ మెజార్టీతో గెలిపించిన ప్రజలకు కృతజ్ఞతలు తెలుపుతూ ప్రభుత్వం ఏదైనా అందరం కలిసికట్టుగా పనిచేసి ప్రజల కోసమే మేమున్నామనే భరోసా కల్పించాలని అన్నారు. దీనికి జోనల్ కమిషనర్ కూడా సానుకూలంగా స్పందించారని తెలిపారు.
ఈ రోజున నిన్ననేమో మున్సిపల్ కమిషనర్ గారిని, సీసీపీ గారిని మాట్లాడి కూకట్పల్లిలో ఉన్నటువంటి మేజర్గా వచ్చేది వర్షాకాలం కాబట్టి ఇంకొక నాలుగు నెలల తర్వాత ఎండాకాలంలోనే ఈ నాలల మీద లాస్ట్ ఇయర్ చాలా ఇబ్బంది అయింది. నాలల శాంక్షన్ల కొంత బడ్జెట్ కొంత బడ్జెట్ అప్పుడున్నటువంటి ప్రభుత్వం ఆ బడ్జెట్ ఇచ్చింది. ఇంకా కొంత బడ్జెట్ పెండింగ్ ఉంటే కంప్లీట్ చేయగలిగితే ప్రజలకు ఇబ్బంది జరగదని చెప్పి నేను ఇక్కడ ఉన్నటువంటి జడ్జి గారికి మా కార్పొరేటర్లు అందరం కలిసి ఒక మెమోరాండం ఇచ్చాం. సున్నం చెరువు నుంచి మైసమ్మ చెరువు దాకా, అదేవిధంగా దీన్ దయాళ్ నగర్ నుంచి ఫతేనగర్ దాకా ఉన్నటువంటి రిటర్నింగ్ వాళ్ళు కొంత పెండింగ్ ఉన్నాయి, అవి ఒకటి అడిగాం. అదేవిధంగా ఉన్నటువంటి సమస్యలు ఎక్కడెక్కడైతే పార్కులు, ఎక్కడైతే డ్రైనేజీలు, ఎక్కడైతే గ్రేవ్ గార్డులు అవన్నీ ఉన్నాయో అవన్నీ కూడా మేడం దృష్టి తీసుకొచ్చి కొత్తగా వచ్చింది కాబట్టి జెర్సీ గారు, గవర్నమెంట్ మారింది కాబట్టి ఇవన్నీ కూడా చేయాలని చెప్పి విజ్ఞప్తి చేశాను. ఎందుకంటే ప్రజలను దృష్టిలో పెట్టుకొని ప్రజలను రేపు పొద్దున్న మన వర్షాకాలంలో ఇబ్బంది జరిగి ప్రజలు ఇబ్బంది పడకుండా మన డిపో కాడ మీరు కూడా చూశారు, మీ టీవీలో చూపెట్టగా డిపో కాడ పెద్ద ఎత్తున నీళ్ళు వచ్చి ఇబ్బంది అయ్యాయి. అది కూడా కన్సల్ట్ ఆఫీసర్లను, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లను, ఇరిగేషన్ డిపార్ట్మెంట్, ఎంఆర్లు అందరినీ విజిట్ చేసిన తర్వాత ఈ కార్యక్రమం పెట్టాం. మేము పూర్తి సహకారాలు అందిస్తామని మన జెర్సీ గారు చెప్పడం జరిగింది. మాకు కావాల్సింది ఒకటే, మా పబ్లిక్ ఓట్లు వేశారు, మనం ఇంత పెద్ద మేరతో గెలిపించారు కాబట్టి ప్రజలకున్న సమస్యలను పరిష్కరించడానికి మా కార్పొరేటర్లు మేమందరం కూడా మీకు సపోర్ట్ చేస్తాం, గవర్నమెంట్ సపోర్ట్ చేస్తాం. ప్రజలకున్న కష్టాలు తీర్చమని అడిగాం, అది గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళండి. మాకున్న సమస్యలు మేజర్గా వర్షాకాలం వచ్చే లోపల మైసమ్మ చెరుకు వచ్చేటటువంటి ఏదైతే నాలా ఉందో అది చాలా భయంకరమైన పరిస్థితి ఉంది, అది ఇమీడియట్గా టేకప్ చేయమని అడిగాం. ఎక్కడైతే మన వర్షాకాలం వచ్చి ఇబ్బంది పడ్డారో ప్రజలందరూ కూడా అవన్నీ కూడా టేకప్ చేయమని రైట్ రైటింగ్లో ఇచ్చాం. దానికి నిధులు కన్సల్ట్ ఉన్నటువంటి కన్సల్ట్ కమిషనర్ గారు కూడా ఇచ్చి వచ్చాం కాబట్టి మీరు కూడా దీనికోసం విజిట్ చేసి ఇవ్వమని చెప్పి చేయాలని చెప్పాం. Thank you అన్న.